అవన్నీ ఎక్స్పెక్ట్ చేయదు నువ్వు.
నాయకత్వం, కూటమి ప్రభుత్వ నాయకత్వం, కూటమి ప్రభుత్వ నాయకత్వం, మన చింతమనేని నాయకత్వం, మన చింతమనేని నాయకత్వం, మన చింతమనేని నాయకత్వం.
ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయింది. ఈ సంవత్సరంలో శక్తి లేకపోయినప్పటికి కూడా ఆర్థిక పరిస్థితి ఇబ్బందులున్నా ప్రభుత్వం అనేక విషయాల్లో ముందు చూపుతో నడిచి రాష్ట్ర రాజధానిని పునర్నిర్మాణం చేసుకుంటానికి శంకుస్థాపన చేశాం. విశాఖలో ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేటీకరించకుండా అడ్డుకున్నాం. పోలవరాన్ని ఇరవై ఏడు నాటికి ప్రారంభించడానికి సన్నాహాలు చేస్తున్నాం. ఈ రోజున తల్లికి వందనం కింద ప్రతి పిల్లవాడికి ప్రతి పిల్లకి కూడా వాళ్ళ అకౌంట్లో తల్లుల ఖాతాలో డబ్బులు వేసాం. మూడు గ్యాస్ బండ్లకు గాను రెండు గ్యాస్ బండ్లు ఇచ్చాం. రేపు అన్నదాత సుఖీభవ కింద కూడా త్వరలోనే డబ్బులు అయిపోతున్నాం. ఇవన్నీ కూడా కూటమి వచ్చిన తర్వాత సాధించినటువంటి ప్రగతి. రేపు పల్లె పండుగలని చెప్పి మనం చేసినటువంటి రోడ్లన్నింటికి కూడా ప్రారంభోత్సవాలు చేస్తున్నాం. రెండు వందల ఇరవై గోకులాలు ఇచ్చాం ఈ నియోజకవర్గంలో. ఇంకా ఎవరు అడిగినా ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాం. ఇవన్నీ కూడా మా నాయకులు, మా కార్యకర్తలు, మా కూటమి ఐక్యతతోనే మేము చేయగలిగామని సగౌరవంగా చెప్పగలుగుతున్నాం. ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా ఈ కూటమి అనేది మీతో ఉంటుంది, ప్రజలతో ఉంటుందని మరొక్కసారి ఈ సందర్భంగా తెలియజేస్తాం.